Welcome to sanyada TV. Social Justice for International Civil Rights Council మరియు National Anti Crime and Human Rights Council of India Telangana రాష్ట్రం సామాజిక న్యాయ మండలిని ఆశ్రయించిన హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం గ్రామానికి చెందిన అమ్మాయి రచన కుటుంబం మా సేవలను కోరడం జరిగినది. తెలంగాణ రాష్ట్ర హ్యూమన్ రైట్స్ అధ్యక్షులు గౌరవ చెరుకు రమేష్ గారి ఆదేశానుసారం ఎల్కతుర్తి మండలం ఉమెన్ సెల్ అధ్యక్షురాలు అంబాల స్వరూప గారు, ఉపాధ్యక్షురాలు లోకిని స్వరూప గారు సామాజిక న్యాయ మండలి ద్వారా పూర్తిగా సహకారం, న్యాయపరమైన సేవలను అందించి అమ్మాయికి న్యాయం చేయడం జరిగినది.
సూరారం అనే విలేజ్లో మడికొండ అనే అమ్మాయి, మడికొండలో ఉన్న అమ్మాయికి సూరారం అనే అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేసింది అబ్బాయి.
ఈ కార్యక్రమంలో సూరారం గ్రామ పెద్దలు, గ్రామ ఉప సర్పంచ్ వేణు, శ్రీను, ప్రహ్లాదరాజు, సంపత్ కలిసి పాల్గొనడం జరిగింది.
వాళ్ళ పెళ్ళి అయ్యి గత 10 నెలలు అవుతుంది. వాళ్ళ మధ్యలో మనస్పర్ధలు అయ్యి అమ్మాయి నాకు అవసరం లేదు, ఆ అబ్బాయితో నేను ఉండా అంటే వాళ్ళ మధ్యలో ఏమేమైతే లోపల ఉన్నాయో అవి మాట్లాడి వాళ్ళకి వాళ్ళకి చేసి సెప్టెంబరు 15 తారీఖు 16 తారీఖు నాడు ఎవరికి వాళ్ళు చూసుకొని నోటరీ ద్వారా విడాకులు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్న గ్రామస్తులను కలిసి మేము మాట్లాడడం జరిగింది. వాళ్ళు మేము కలిసి ఒప్పందమై దాన్ని పంచాయతీ నిర్ణయం చేసినాము. ఆ ఇష్యూలో పిల్ల తండ్రి కూడా మాట్లాడతాడు. చెప్పి మాట్లాడు.
పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ నిర్ణయం అయింది.
గట్టిగా
పంచాయతీ నిర్ణయం అయింది. వాళ్ళ మాటలు కట్టుబడి నేను 16 తారీఖు నాడు, సెప్టెంబర్ 16 తారీఖు రోజు నాకు న్యాయం జరిగింది.
చెప్పు. నాకు న్యాయమే జరిగిందని చెప్పు. ఓకే సార్.
అందరికీ నమస్కారం. నా పేరు రచన, మాది మడికొండ, మా అత్తగారి ఇల్లు సూరారం. మా హస్బెండ్ పెట్టే టార్చర్కి తట్టుకోలేక అక్కల దగ్గరికి వచ్చిన. ఈ అక్కలు నాకు డిప్రెషన్లో పోయినా కొంచెం టార్చర్ వల్ల ఈ అక్కలు ఇద్దరు నాకు సహాయం చేసిండ్రు, నాకు న్యాయం చేసిండ్రు.
డిప్రెషన్లో
అక్కడ వాళ్ళు సేఫ్ అయ్యారు.
అక్కల వల్ల
అక్కల వల్ల నేను సేవ్ అయినా, బయటపడ్డా. ఇళ్ళకి వెళ్ళి మన టార్చర్కి వెళ్ళి బయటపడ్డా.
మీ సామాజిక మండలి
ఈ సామాజిక మండలం తోటి బయటపడ్డా. ఈ అక్కలు నాకు చాలా సహాయం చేసిండ్రు.
ఆగా అక్క చెప్తాను. అమ్మాయి వాళ్ళ తల్లి, నేను అమ్మాయి వాళ్ళ తల్లి.
నేను అమ్మాయి వాళ్ళ తల్లిని. మాది మడికొండ. అమ్మాయిని సూరారం ఇచ్చినాం. అత్త మామ బిడ్డ వేధింపులతోటి పిల్ల అమ్మాయి డిప్రెషన్లో పోయింది. ఈ అక్కలను కలిసినాం. వీళ్ళు మాకు సాయం చేసిండ్రు. ఇందులోకి వెళ్ళి మమ్మల్ని బయట వేసిండ్రు. మీకు అందరికీ ధన్యవాదాలు. అక్క.